అనంతపురంజిల్లా పెద్దవడుగూరు మండలంలో ఉసిరి చెట్టుకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు మాట్లాడుతూ చెట్లను దేవతల రూపంగా పూజించడం ద్వారా మన పెద్దల పర్యావరణ పరిరక్షణతో పాటు ఆధ్యాత్మికతను కూడా విలీనం చేశారు. ఈ ఆచారంలో ప్రధానమైనదే కార్తీక మాసంలో జరిగే ఉసిరి చెట్టు పూజ. ఈ పవిత్రత మాసంలో ఉసిరి వృక్షాన్ని శివకేశవులు ప్రతీకగా పూజించడం అత్యంత శుభకరంగా భావిస్తారు అని అన్నారు. కార్యక్రమంలో గురక వీరశేఖర్ రెడ్డి, గురక శివమోహన్ రెడ్డి, సుధీర మురళీమోహన్ స్వామి, మనీష్ నందన్, పప్పు రమ్మ, నాగశేఖర్ రెడ్డి, శారదా పార్వతి, పద్మావతి, శ్రీదేవి, పవన్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మాసంలో బ్రాహ్మణులకి జపదానము, శాలిగ్రామ దానము, దీపదానము, ఉసిరిదానము, అన్నదానం చేయడం వల్ల మహాయోగం, అఖండ రాజ్యం కలుగుతుందని పురాణంలో తెలియజేస్తున్నారు. కనుక మనం ఇక్కడ కూడా ఈ ఆనవాయితీ మా అవ్వగారి తాతగారి కాలం నుంచి దాదాపుగా 30 సంవత్సరాలుగా వస్తుంది. అనాది కాలంలో కాలం మార్పు చెందడం వల్ల ఏమవుతుందంటే ఈ కార్యక్రమానికి ఆ కాలంలో వాళ్ళని వీళ్ళని పలువురిని మనము బియ్యము బ్యాళ్ళు దానం తీసుకొచ్చి మా వాళ్ళు దానం చేసేవారు. ఇంకా మరి 2004 నుంచి కన్నం హనుమంతరావు ఫ్యామిలీ, హనుమంతరావు గారి ఫ్యామిలీ ఈ కార్యక్రమాన్ని యథావిధిగా పునఃప్రారంభం చేయడమైంది. 6 నుంచి 2018-19 వరకు ఈ కార్యక్రమాన్ని కర్ణ హనుమంతరావు గారు, మురళీమోహన్ రావు గారు, రంజిత్ కుమార్ గారు ఈ కుటుంబం ఆనవాయితీగా నడుపుకుంటూ వచ్చారు. తర్వాత వాళ్ళ నాన్నగారు వీరారెడ్డి గారు అఖండంగా దాదాపు 7వ సంవత్సరం ఈ అత్యంత వైభవంగా బ్రాహ్మణులకే పెట్టకూడదని కాకుండా బంధుమిత్వాలు, కుల మత భేదాలు అతీతంగా యావత్ మంది భక్తాదులు, ఊర్లో ప్రజలందరూ పిలిచి ఈ కార్యక్రమాన్ని ఈ 7 సంవత్సరాలుగా దిగ్విజయంగా సాగిస్తున్నారు, చేస్తూ వస్తున్నారు. తర్వాత మనం కూడా పలానా నక్షత్రం ఉంది, పలానా తిథి ఉంది, ఈ విధానంలో ఇవి చేస్తే మంచి చెప్పడం వల్ల అదే విధంగానే ఆయన కుమారుడైన శివమోహన్ గారు కూడా ఈ దానం చేయాలి, ఈ దానం చేయాలంటే యథాప్రకారంగా వాళ్ళ వంశోద్ధారకుడు ఆయన శివమోహన్ గారు వాళ్ళ ఆడవాళ్ళ ముత్తైదులకి జాకెట్లు దానం చేయడము, గాజులు దానం చేయడము, శక్తి దీపాంతులు, ఉసిరికాయలు దానం చేయడం వల్ల గత 7 సంవత్సరాలుగా ఇది అతీతంగా ఇంకా అఖండంగా పెరిగిపోయింది అనమాట. కనుక ఈ కార్యక్రమాన్ని మనము దాదాపు 20 సంవత్సరాలుగా చేసుకుని వస్తూ రాంగ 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 అఖండ వైభవంగా మన గురక వీరారెడ్డి అయిన కుమారుడు శివమోహన్ గారు దీన్ని గట్టిగా పట్టుదలతో పట్టుకొని దీన్ని ఇంకా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. వారి కుటుంబానికి, గ్రామస్తులకు, గ్రామ ప్రజలకు అందరూ కూడా సుఖశాంతులు ఉండి ఆ శివేశ్వరుని కోరుకుంటున్నాను.
ఉసిరి చెట్టుకి పూజ చేయడం వల్ల గ్రామస్తులకి, మన వంశాలకి అందరికీ మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినాము. మా తండ్రి గారు వీరశేఖర రెడ్డి గారు ఫ్రమ్ లాస్ట్ 7 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతి ఊర్లో అందరికీ కుల మతాల అతీతంగా అందరికీ భోజనాలు పెట్టడము, బ్రాహ్మణులకి బట్టలు పెట్టడము, ఈ అయ్యప్ప స్వామికి అన్నదానం, అందరికీ ఊరందరికీ అన్నదానం చేయడం వల్ల అందరూ బాగుంటారు, సుఖ సంతోషాలతో ఉంటారని ఆశిస్తున్నాను.